జైపూర్ మండల కేంద్రంలోని ఎమ్మెల్యే ప్రత్యేక నిధులతో అంబేద్కర్ కాలనీలోని బోరుబావి ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా మూడు లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులకు శుక్రవారం చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి శంకుస్థాపన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో త్రాగునీటి కొరత, మరమ్మతులు లేకుండా ఉన్న రోడ్లు ప్రధానమైన రెండు సమస్యల పరిస్థితిని గమనించారని పేర్కొన్నారు. అలాగే గత ప్రభుత్వం పదేళ్లు అధికారంలో ఉండి ఈ ప్రధాన సమస్యలను పట్టించుకోకపోవడం ఆశ్చర్యకరమని అన్నారు. చెన్నూరు నియోజకవర్గంలోని ప్రజలు వేసవి కాలంలో త్రాగునీటి సమస్య పరిష్కరించాలని కోరారని తెలిపారు. మిషన్ భగీరథ పథకంపై అధికారులతో కలిసి రివ్యూ మీటింగ్ నిర్వహించగా మిషన్ భగీరథ పథకం విఫలమైందని గుర్తించామన్నారు. మిషన్ భగీరథలో నాసిరకం పైపులు ఉపయోగించారని ఆరోపించారు. మిషన్ భగీరథ పైప్ లైన్లు వేసే క్రమంలో రోడ్లు ధ్వంసం చేసి రోడ్ల మరమ్మతులు చేయకుండా ప్రజలు అసౌకర్యాలకు కారణమయ్యారని వివరించారు.
వచ్చినప్పుడు అన్ని చోట్ల, అన్ని గ్రామాలలో, అన్ని వార్డులలో, అన్ని చోట్ల కూడా మంచినీటి కరువు, రోడ్లు మరమ్మత్తు లేకుండా ఉన్న ప- పరిస్థితి. నిజంగా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం హయా- సత్తాలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి పనులు ఎక్కడ కూడా సరిగా పనిచేయలేదు. మిషన్ భగీరథ అన్ని చోట్ల ఫెయిల్. ఇప్పుడే నేను భీమారంలో నల్ల చూసిన, అరే ఇది మిషన్ భగీరథ నల్ల అని చెప్పి నల్ల ఓపెన్ చేస్తే ఒక్క బొట్టు నీళ్ళు కూడా రావటం లేదు. మా ప్రజలందరూ కూడా ఇదే మొత్తుకుంటున్నారు అన్ని చోట్ల, సార్ మాకు నీటి కరువు ఉంది, మీరు ఏదో ఒకటి చేయండి అంటే ఒక మిషన్ భగీరథకి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి వీళ్ళకు మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇద్దామని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినారు, కానీ ఫెయిల్ అయిపోయినాయి. ఎందుకంటే ఏ మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఏదైతే ఉందో అన్ని పాత పైపులు, డ్యామేజ్ పైపులు పెట్టి ఇక్కడ ఇంటింటికి నల్లకు ఇచ్చే పరిస్థితే కనబడతలేదు. అందు గురించి అన్ని చోట్ల కూడా ఎక్కడైతే మంచినీటి కరువు ఉందో కొన్ని చోట్ల బోర్వెల్స్ వేయించి, మళ్ళీ కొన్ని చోట్ల బోర్వెల్స్ వేయించి ఈసారి ఈ ఎండాకాలంలో ప్రజలకు నీళ్లు అందేలాగా మా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది.
ఈ యొక్క కార్యక్రమంలోని కాంగ్రెస్ జిల్లా ముఖ్య నాయకులు Rikkula Srinivas Reddy, Congress party Jaipur M D Fayazuddin, A P S C S vice chairman Santosham Chandrasekhar, Indira Indaram మాజీ సర్పంచి జక్కుల వెంకటేశం, జైనుద్దీన్, ఎంపీటీసీ మంతెన లక్ష్మణ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చెల్లా సత్యనారాయణ రెడ్డి, తుమ్మనపల్లి రామారావు, చందుపట్ల జనార్దన్ రెడ్డి, చందుపట్ల పాపిరెడ్డి, మండల కేంద్రంలోని కాంగ్రెస్ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.